ఈ నెల రోజులు
స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి వేతనాలు చెల్లించలేదు. ఎనిమిది వేల మంది నిర్వాసితులకు ఉపాధి చూపించలేదు.
ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు రాష్ట్ర రాజకీయ పార్టీలు, దేశ రాజకీయ పార్టీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళ వైఖరి తెలియజేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వైఖరి మీద రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయ పార్టీలు వైఖరి తెలియజేయాలి.
స్టీల్ ప్లాంట్ని నూరు శాతం వాటాలు అమ్మాలని ముప్పై తొమ్మిది మాసాల క్రితం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ ముప్పై తొమ్మిది మాసాలు ఏ తమ నిర్ణయాన్ని ఏమాత్రం అమలు చేయలేకపోయింది. ఒక్క శాతం కూడా వాటా అమ్మలేకపోయింది. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ యొక్క ఘన విజయం. స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్సు, ఆఫీసర్లు ఐకమత్యంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో మేము నిరంతరం చేసినటువంటి పోరాట ఫలితంగా ఈ వాటాలు అమ్మేటువంటి నిర్ణయాన్ని అడ్డుకోగలిగాం, ఆపగలిగాం. ఇది విజయం. అయితే ఇది ఎన్నికలు వచ్చింది కాబట్టి ఒక ఘట్టం ముగిసింది. ఈ ముప్పై తొమ్మిది మాసాలు ఒక ఘట్టం. ఎన్నికలు అయిన తర్వాత పరిణామాలు ఎన్నికల ప్రభావాన్ని బట్టి ఉంటాయి. మనం గతంలో కూడా చూసాం, మేము ఎమర్జెన్సీ కాలం నుంచి ఎన్నికల ముందు ఎలా ఉంటుంది, ఎన్నికల తర్వాత ఎలా ఉంటుంది, మార్పులను బట్టి ఆధారంగా ఉంటుంది. అందుకని బీజేపీ మళ్ళా అధికారంలోకి వస్తే ఇంతకంటే అధ్వానంగా ఉంటుంది. కావాలనే బీజేపీ ఈ ముప్పై తొమ్మిది మాసాలు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలు తెప్పించడానికి బీజేపీ యొక్క విధానాలే కారణం. ఈరోజు అదానీని, పోస్కోని, గంగవరం పోర్ట్ని కలిపి ఏదో రకంగా దెబ్బతీయాలని తీవ్రంగా ప్రయత్నం అనేటువంటి చేస్తున్నారు. నాలుగు వేల కోట్ల నష్టాలు రావడానికి బీజేపీయే కారణం. బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఏతర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పరిస్థితిలో పూర్తిగా మార్పు ఉంటుంది. మేము రెండు వేల సంవత్సరంలో చూసాం, అట్లాగే అంతకుముందు కూడా చూసాం. అలాగే రెండు వేల నాలుగులో విశాఖపట్నంలో బీహెచ్పివి ప్రైవేట్ కాకుండా బీహెచ్ఎల్లో మెర్జ్ అయింది. అప్పుడు అంతకుముందు బీజేపీ ఎల్ఎన్టీకి బీ బీహెచ్పివిని అమ్మాలని ప్రయత్నం చేశారు. ఆ రోజు అడ్డుకోవడం వల్ల ఇరవై రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారిన తర్వాత ఆ విధంగా పరిశ్రమను కాపాడుకోవడం జరిగింది. అలాగే హిందుస్థాన్ షిప్ యార్డ్ దాన్ని కూడా ప్రైవేట్కి ఇవ్వాలని ఆనాడు వాజ్పేయి ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నం చేసింది. దాన్ని కూడా మేము అడ్డుకున్నారు. అందువల్లనే తర్వాత అది రక్షణ రంగంలో మెర్జ్ అయింది, ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడం సాధ్యమైంది. అందుకని ఈ రాజకీయ విధానాన్ని బట్టి రాబోయే పరిణామాలు అనేటువంటివి తీవ్రంగా ఉంటాయి. అందుకని కార్మిక వర్గానికి మేము మనవి చేసేదేమంటే, బీజేపీ ప్రభుత్వం వస్తే చాలా తీవ్ర నష్టం జరుగుతుంది ప్రభుత్వ రంగానికి. విశాఖలో ఉన్నటువంటి, విశాఖ కేంద్రంగా ఉన్న అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలు నాశనం అవుతాయి, ఈ ప్రాంతం ఎడారవుతుంది. అందుకని బీజేపీని ఓడించడం అనేటువంటి ఏకైక లక్ష్యంగా కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం. అలాగే ఇదే మార్పు అనేటువంటి జరిగితే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్కి పూర్వ వైభవం వస్తుంది, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకుంటాం. అందుకని ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే దానికి కార్మిక వర్గం రాజకీయంగా బీజేపీని ఓడించాలనేటువంటిది మేము ప్రధానంగా పిలుపివ్వడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే దీనికి ఏమి చేయాలి అనేటువంటి దానికి ఈ ముప్పై తొమ్మిది మాసాల్లో ప్రైవేట్ చేయాలనేటువంటి ప్రయత్నం తీవ్రంగా జరిగింది. మేము కోరింది ఏమిటంటే సెయిల్లో మెర్జర్ చేయమని అడుగుతున్నాం, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వమని అడుగుతున్నాం. అలాగే ఈ పదేళ్ల కాలంలో ఒక్క ప్రభుత్వ రంగంలో కూడా ఒక్క కార్మికుడిని కూడా రిక్రూట్ చేయలే. ఐదు వేల మంది విశాఖ స్టీల్ ప్లాంట్ ఐదు వేల మంది పర్మనెంట్ ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు ఆఫీసర్లు రిటైర్ అయ్యారు. వాళ్ళ పనిభారాన్ని ఈరోజు కార్మిక వర్గం మోస్తూ ఉంది. కార్మికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే నిర్వాసితులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, ద్రోహం చేశారు. ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగింది. అందువల్ల ఈ తరగతులన్నీ కూడా తిరగబడి బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి కోరుతున్నాం. అప్పుడే దీన్ని రక్షించుకోవడం సాధ్యమవుతుంది. తక్షణం ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఇటీవలే జీవీఎల్ నరసింహారావు అట్లాగే పురంధరేశ్వర గారు పాట పాడుతున్నారు. ఏమనంటే మేము ప్రైవేట్ చేయడం లేదు, మేము దీన్ని రక్షించేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. అందులో ఏమాత్రమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే మొదట మీరు ఇచ్చినటువంటి జీవోను ఉపసంహరించుకోండి, ఫైనాన్షియల్ ఆర్డర్ను ఉపసంహరించుకోండి, Visakha steel plant strategic sale నూరు శాతం అమ్ముతామనేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ఇది మొదటి విషయం. రెండోది, సొంత గనులు ఇవ్వాలి, సెయిల్లో మెర్జర్ చేయాలి. ఆ విధంగా చేయగలిగినప్పుడు మళ్ళా ఖచ్చితంగా పూర్వవైభవం అనేటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించుకోవడం అవుతుంది. మిగిలిన పబ్లిక్ సెక్టార్ కూడా అన్ని పరిశ్రమలు కూడా కాపాడుకోవడం సాధ్యమవుతుంది. అందుకు కానీ వారు తీవ్రమైనటువంటి కుట్రతో ఈరోజు షిప్పులు, రెండు షిప్పులు కో కోకింగ్ కోల్ అద గంగవరం పోర్ట్లో ఉన్నాయి. వాటిని దాని ముడి సరుకు స్టీల్ ప్లాంట్లోకి రానివ్వడంలా గంగవరం యార్డ్లో ముప్పై వేల టన్నులు కోకింగ్ కోల్ రా మెటీరియల్ ఉంది, దాన్ని ప్లాంట్లోకి ఇవ్వడం వల్ల ఈరోజు ప్లాంట్ని రోజు రోజు దినదిన గండంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఇట్లాంటి తప్పుడు పనులు వెంటనే విరమించుకోవాలి. దీన్ని ప్లాంట్కి ద్రోహం చేసేటువంటి చర్యల్ని విరమించుకోకపోతే తీవ్రమైనటువంటి చర్యలు ఈ ఎన్నికల్లో ఓటు హక్కు ద్వారా బీజేపీ పార్టీకి గుణపాఠం నేర్పాలని కార్మిక వర్గాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతున్నాం.
స్టీల్ ప్లాంట్ అనేది కేవలం మన ఆంధ్రప్రదేశ్కో లేకపోతే కాక భారతదేశ వ్యాప్తంగా ఒక ప్రసిద్ధి చెందిన కర్మాగారం.
భావోద్వేగాలు, ప్రాణత్యాగాలు, వేలాది మంది రైతులు తమ ఇల్లు భూములు త్యాగం చేయడంతో ఆవిర్భవించింది. అటువంటి కర్మాగారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలను ఏమాత్రం పట్టించుకోకుండా తెలుగు ప్రజలు గొంతు కోయాలని చెప్పి ఒక దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని పూర్తిగా ప్రైవేట్ చేయాలని చెప్పేటువంటి నిర్ణయం తీసుకుంది జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో. ఆనాటి నుంచి అలుపెరిగిన పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం తాలూకా వైఖరిని గ్రహిస్తూ వారి విధానాలను ఖండిస్తూ కార్మికులు, నిర్వాసితులు, కాంట్రాక్ట్ కార్మికులు, అధికారులు సమైక్యంగా పోరాటం చేసి దీన్ని ప్రైవేటీకరణ కానివ్వకుండా ఒక అడుగు ముందుకేయకుండా కూడా ఆపగలిగామంటే ఇది మొత్తం కార్మిక వర్గం అంతా కూడా పటిష్టంగా కార్యక్రమాలు చేయడం బట్టే జరిగిందని విషయాన్ని తెలియజేస్తూ, ఈ క్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీతో మొదలుకొని ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా అందరూ సహకరించినందుకు ప్రజానీకాన్ని కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మూడేళ్లలో ఒక అధ్యాయం ముగిసింది ఒక అధ్యాయం ముగిసింది తర్వాత ఇప్పుడు ఎన్నికలు అనేది వస్తున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో మరి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేయాలని, విశాఖపట్నం అనేది ప్రభుత్వ రంగ సంస్థల నిలయం, విశాఖపట్నం కాకుండా భారతదేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేయాలని లేదా మూసేయాలని చెప్పేటువంటి నిర్ణయం తీసుకొని కార్మిక వర్గం నోట్లో మట్టి కొట్టే విధంగా, మామూలు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు తూట్లు పొడిచే విధంగా, బీసీ రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్ తూట్లు పొడిచే విధంగా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, ఎక్స్ సర్వీస్ కానీ, మహిళలకు కానివ్వండి, ఇట్లాంటి స్పోర్ట్స్ కోటా కానీ ఇట్లాంటివి ఇంప్లిమెంట్ చేయకుండా దేశ ప్రజానీకానికి, యువతకు ముఖ్యంగా గొంతు కోసే కార్యక్రమాలన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. ఆ భాగంలో నెహ్రూ గారు ఏదైతే ఆశయాలతో ప్రభుత్వ రంగ సంస్థ నిర్మాణం చేశారో ఆ ప్రభుత్వ రంగ సంస్థ అన్నీ కూడా మోడీ గారు పూర్తిగా ధ్వంసం చేయాలని చెప్పేటువంటి ధ్యేయంతో ముందుకెళ్తూ ఆదానీలకు అంబానీలకు కొమ్ముకోవాలని ఓ ధ్యేయంతో ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. ఈ అందువల్ల ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడానికి విశాఖపట్నం మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ అనేకమైన ఆందోళన చేసి మా తాలూకా వాణిని వినిపించి ఈ గవర్నమెంట్ ఏమాత్రం కూడా ఒక ఇంచు ముందుకు వెళ్లకుండా మేము ఆపగలిగినాం. దాన్ని వారు ఇంకో దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా దీన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని ఉత్పత్తిగా పూర్తి స్థాయి చేయనివ్వకుండా, కావాల్సిన రా మెటీరియల్ ఇవ్వకుండా, కార్మిక వర్గానికి రావాల్సినటువంటి జీతభత్యాలు ఇవ్వకుండా, కాంట్రాక్ట్ కార్మికుల్ని వారికి రావాల్సిన జీతభత్యాలు పెంచకుండా, నిర్వాసితులకు ఉపాధి కల్పించకుండా అనేక రకాల కుట్రలు పన్నుతూ ఈ కర్మాగారాన్ని పూర్తిగా నాశనం చేయాలని చెప్పి దాంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి తరుణంలో ఎన్నికలు అనేది వచ్చినాయి. దీంట్లో భాగస్వామి అయినటువంటి ఎన్డీఏతో ఎన్డీఏతో భాగస్వామి అయిన రాజు రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కూడా వారి వైఖరి స్పష్టంగా ప్రకటన చేయాలి. ఎందుకంటే ముందు ఎలియన్స్కి వెళ్ళేటప్పుడే ఇంపార్టెంట్ ఇష్యూస్ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, ప్రత్యేక హోదా కానీ వీటి మీద ఖచ్చితంగా మాట్లాడి దాన్ని నిర్ణయం తీసుకొని వారి వైఖరి చెప్పాలి. ఇప్పుడైనా సరే ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేట్ పరం చేయడం లేదు, దీని శైలిలో విలీనం చేయాలని చెప్పేటువంటి దాని మీద వారు బాధ్యత తీసుకొని ప్రకటన చేసి ఓటర్స్కి ఓట్లు వేయమని అప్పీల్ చేయాలి. వారిలో అటువంటి పరిస్థితి కనపడటం లేదు. అందువల్ల ఎన్డీఏ ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఒక జమ వారితో జతకట్టాయో వారి వైఖరి కూడా స్పష్టం చేయాల్సిన బాధ్యత వారి మీద ఉంది. అలాగే ఈరోజు ఛత్తీస్గఢ్లో ఏదైతే ఆ రోజు ప్రకటన చేశారో, మరి ఇక్కడ సిద్ధార్థ సింగ్ని ఎవరు, సిద్ధార్థనాథ్ని ఎవరినో పెట్టి మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అనేక రకాలు కాపాడుతూ ఉంటారు. ఆయన చెప్పడం కాదు, దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో మోడీ గారు కానీ అమిత్ షా కానీ స్పష్టమైన ప్రకటన చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి వర్కింగ్ క్యాపిటల్ కానివ్వండి, కావాల్సిన మైన్స్ కానివ్వండి, ఈ కంపెనీ పరిరక్షించబడడానికి మరి మైన్స్ లేవు కాబట్టి సేల్లో విలీనం చేసి సామాన్యమైన ప్రజానీకానికి తక్కువ ధరలకే స్టీల్ వచ్చే పరిస్థితి తీసుకొస్తామని చెప్పేటువంటిది ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మీ అందరినీ చెప్పి మీ అందరూ సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మేమైతే ఒకటి అడుగుతున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు పరం చేయడానికి వీలు లేదు. దీనికోసం జంక్షన్ దగ్గర ఆ శిబిరం దగ్గర ఒక కార్మిక గర్జన అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగనే కార్మిక వర్గానికి అందరికీ వెంటనే రెండు వేల పదిహేడు నుంచి ఏదైతే వేజ్ రివిజన్ జూ ఉందో అది చేసి తీరాలి. మిగిలిపోయిన నిర్వాసితులందరికీ కూడా ఉపాధి కల్పించాలి. దీని మీద ఈ కార్యక్రమాల మీద ఎన్డీఏ ప్రభుత్వం సరైన స్పష్టమైన వైఖరి ప్రకటించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని దీన్ని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీన్ని కాపాడుకుంటాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల తాలూకా పరిరక్షణ కానివ్వండి, విశాఖ నగరంలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి వాటిని కాపాడుకుంటూ బీజేపీ విధానాలను ఎండగట్టడానికి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మరి మరొక్కసారి ఎవరైతే ఈ ఉద్యమాన్ని సహకరిస్తున్నారో భవిష్యత్తులో కూడా ఆ విధంగా చేసి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక ఎజెండాగా వారి మేనిఫెస్టోలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వకుండా దీన్ని శైలిలో విలీనం చేస్తామో లేదా ఎన్ఎండిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కంపెనీగా మెగా స్టీల్ కంపెనీగా చేస్తామని చెప్పేటువంటి ప్రకటన కూడా చేయాల్సి ఉందని చెప్పేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫ్యాక్టరీ ఏదైనా ఉందంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నమాట. భారతదేశంలో ఎక్కడా కూడా ఏ ఫ్యాక్టరీ కూడా పూర్తిగా కట్టలేదు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తిని రేపు ఇంకా ten point five million tons steel plant విస్తరణ కూడాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆపి, ఆ విస్తరణ ఆపేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి ఏదైతే క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయమని అడిగామన్నమాట. పూర్వం పోరాడితే క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేసింది ఆ రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం పోరాడింది. కానీ ఇవాళ ఉన్నటువంటి మూడున్నర సంవత్సరాల్లో అన్ని పార్టీలు కూడా వచ్చాయి, సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఐక్యంగా కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వాన్ని ఎదిరించకపోవడం వల్ల ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నిర్ణయం వల్ల ఎనిమిది వేల కోట్ల రూపాయల నష్టాలు వచ్చాయన్నమాట ఈ ముప్పై నాలుగు నెలల్లో. ఎందుకు వచ్చాయంటే కోల్ మైన్స్ లేకపోతే iron ore mines, Visakhapatnam steel plant coal mines కేటాయిస్తే కోల్ మైన్స్ కూడా క్యా క్యాన్సిల్ చేసింది బీజేపీ గవర్నమెంట్. ఇవాళ ఎన్ఎండిసిని నుంచి అనునిత్యం వచ్చేటువంటి ఐరన్ ఓర్ మైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్స్ మనకి ఇవ్వలేదు సార్ కదా. ఆ మైన్స్ని కూడాను ఏదైతే సిక్స్ పాయింట్ త్రీ మిలియన్ టన్స్కి కావాల్సినటువంటి ఐరన్ ఓర్ మేము సప్లై చేస్తామని చెప్పి central government planning commission approval చేసినటువంటి దాన్ని కూడా పూర్తిగా ఆపారన్నమాట.
ఇవాళ అనేక అనేక పద్ధతుల్లో నాపి ఇవాళ గంగవరంలో ఆదానికి పోర్టు ఇచ్చిన తర్వాత మరింత నష్టాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి చవిచూస్తుంది. దీన్ని తప్పకుండా ఇవాళ కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఎన్నికల వరకు ఏదో చేస్తున్నామని చెప్పి జిందాలని, లేకపోతే టాటా అని చెప్పి మరింత అప్పుల పాలు చేసే విధానాలని మేము దాన్ని పరిపుష్టం చేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మేము చేయటం లేదని బీజేపీ దొంగతో అని చెప్పి దొంగతో అని జిందాలని, ఆదానీని, టాటా అని లో లోన్స్ ఇప్పించి మరింత వడ్డీలు పాలు చేసి మరింత అప్పుల పాలు ఈ మూడు నెలల కాలంలో ఉత్పత్తి అనేది కుంటుపడిపోయిందనమాట. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము అడుగుతున్నాం స్పష్టంగా, రాష్ట్ర ప్రజలందరం కూడా ఈ ముప్పై ఐదు సంవత్సరాలు కాపాడాం, పోరాడాం. పూర్వం త్యాగాలు అయితే ఉన్నాయో ఆ త్యాగాల ఫలితంగా వచ్చిన దాన్ని వేల వేలాది మంది, లక్షలాది మంది మన పాలకులు కూడా అర్థం చేసుకోవాలన్నమాట. సింపుల్గా ఇదేదో కార్మికుల సమస్య అనుకుంటున్నారనమాట. కార్మికుల సమస్య కాదు ఇది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.